Hi friends, welcome back to our study house. నేను మీ సంజు సందీప్. ఈరోజు ఈ వీడియోలో అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్ మరియు కొన్ని ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ అయితే కలవు. వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి. మొదటి అప్డేట్ మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో గ్రూప్ వన్ నోటిఫికేషన్పై అయితే తీర్పు రిజర్వ్ అంటూ రావడం జరిగింది. అయితే గ్రూప్ వన్ నోటిఫికేషన్పై హైకోర్టులో విచారణ అయితే ముగిసింది. తీర్పును రిజర్వ్ చేస్తున్నట్లు ధర్మాసనం తెలిపింది. అయితే ఈ గ్రూప్ వన్ పోస్టుల భర్తీ నిమిత్తం రెండు వేల ఇరవై రెండులో జారీ చేసినటువంటి నోటిఫికేషన్ను రద్దు చేయకుండానే మరో నోటిఫికేషన్ జారీ చేయడం చెల్లదని, ప్రాథమిక కీలో అయితే తప్పులున్నాయని, వాటిని సవరించాలన్న అభ్యంతరాలను పట్టించుకోకపోవడాన్ని సవాల్ చేస్తూ అయితే పలువురు అభ్యర్థులు రెండు వేర్వేరు పిటిషన్లను దాఖలైతే చేశారు. వీటిపై ఈ న్యాయమూర్తి జస్టిస్ పుల్లా కార్తిక్ అయితే విచారణ చేపట్టారు. నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే నేటితో ముగియనున్న సర్టిఫికేట్ వెరిఫికేషన్ డిఎస్సి అభ్యర్థులది అంటూ రావడం అయితే జరిగింది. అయితే డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు పరీక్షల్లో మెరిట్ సాధించిన అభ్యర్థులలో కొందరు ఒకటికి మించిన ఎక్కువ పోస్టులు అయితే అర్హత సాధించారని సంబంధిత అభ్యర్థుల వివరాలను ఈ యొక్క సిద్దిపేట జిల్లాకు సంబంధించిన డిఈఓ సిద్దిపేట డాట్ ఇన్ వెబ్సైట్లో అయితే పొందుపరిచారు. డిఈఓ అధికారి అయిన శ్రీనివాస్ రెడ్డి ఒక ప్రకటనలో కూడా తెలిపారు. అయితే ఈ జాబితాలో నలభై మూడు మంది అభ్యర్థులు ఉన్నారని, ఈ నేపథ్యం ఎక్కువ పోస్టులకు అర్హత సాధించిన అభ్యర్థులైతే ఈ శనివారం ఉదయం పది గంటల లోపు ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాలలో డిక్లరేషన్ రాతపూర్వకంగా సమర్పించాలని అయితే ఆయన తెలిపారు. శుక్రవారం నాడు కూడా వన్ is to three ప్రతిపాదికన ధృవపత్రాల పరిశీలన కొనసాగిందని రెండు వందల డెబ్బై ఒకటి మంది హాజరైనట్టు తెలిపారు. అయితే నేటితో ఈ యొక్క క్రతువు ముగియనున్నది కనుక మిగిలిన అభ్యర్థులు కూడా హాజరు కావాలని అయితే అతను కోరారు. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే పిఎం రాష్ట్రీయ కృషి వికాస్ యోజన మరియు కృషి ఉన్నతి యోజన పథకాలకు కేంద్ర మంత్రివర్గం ఆమోదం అంటూ రావడం అయితే జరిగింది. అయితే కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ కింద అమలులో ఉన్నటువంటి పద్దెనిమిది పథకాలను హేతుబద్ధీకరించి రెండు పథకాల పరిధిలోకి తీసుకురావాలని కేంద్ర క్యాబినెట్ క్యాబినెట్ అయితే నిర్ణయించింది. సుస్థిర వ్యవసాయాన్ని ప్రోత్సహించడానికి పిఎం రాష్ట్రీయ కృషి వికాస్ యోజన మరియు స్వయం సమృద్ధి కోసం ఆహార భద్రత సాధించడానికి కృషి ఉన్నతి యోజన పథకాలకు కేంద్ర మంత్రివర్గం అయితే ఆమోదం తెలిపింది. అయితే ఈ రెండు పథకాలకు కేంద్ర ప్రభుత్వం ఎంత చెల్లించిందంటే మొత్తము ఒక కోటి ఒక లక్ష మూడు వందల ఇరవై ఒకటి పాయింట్ అరవై ఒకటి కోట్లు ఖర్చు చేయనుంది. ఇందులో రూపాయలు యాభై ఏడు వేల ఏడు డెబ్బై నాలుగు కోట్లకును ఆర్కేవై అంటే ఇది మన కృషి వికాస్ యోజన ఉంది కదా, దాని కింద నలభై నాలుగు పాయింట్ రెండు వందల నలభై ఆరు కోట్లను కేవై అంటే కృషి ఉన్నతి యోజన కింద అయితే కేటాయించనుంది. దీంట్లో కేంద్ర ప్రభుత్వ ప్రతిపాదిత వ్యయం అరవై తొమ్మిది వేల ఎనభై ఎనిమిది కోట్లు కాగా రాష్ట్రాలది చూసినట్లయితే ముప్పై రెండు వేల రెండు వందల ముప్పై రెండు కోట్లుగా ఉన్నది.
అయితే ఈ పద్దెనిమిది పథకాల హేతుబద్ధీకరణ ద్వారా రాష్ట్రాల వ్యవసాయ రంగానికి సంబంధించి సమగ్ర వ్యూహపత్రాన్ని సిద్ధం చేసేందుకైతే కేంద్ర వ్యవసాయ శాఖ అవకాశాన్ని ఇచ్చింది. ఒకే విధమైన రెండు పథకాలు రెండు పథకాలకు సంబంధించి ఇకపై ఉండదని కేంద్ర వ్యవసాయ శాఖ అయితే వివరించింది. నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే కౌటిల్య ఆర్థిక సదస్సు మూడో ఎడిషన్ అంటూ రావడం జరిగింది. అయితే ఈ యొక్క కౌటిల్య ఆర్థిక సదస్సు మూడో ఎడిషన్ అక్టోబర్ నాలుగు నుంచి ఆరు వరకు అయితే మూడు రోజుల పాటు న్యూఢిల్లీలోని తాజా ప్యాలెస్ హోటల్లో అయితే జరగనుంది. ముఖ్యంగా ఈ సదస్సులో హరిత వ్యవస్థ కాన్క్లేవ్ గ్రీన్ ట్రాన్సిషన్ వైపు మళ్లేందుకైతే అధిక ఆర్థిక సహకారం, భౌగోళిక ఆర్థికపరమైన విభజనలు, జియో ఎకనామిక్ ఫ్రాగ్మెంటేషన్ అభివృద్ధికి సంబంధించిన సవాళ్లు, బలమైన ఆర్థిక వ్యవస్థ కొనసాగేందుకైతే తగిన మార్గదర్శకాలతో కూడిన విధాన నిర్ణయాలు తదితర అంశాలపై అయితే చర్చించనున్నారు. ఈ యొక్క సదస్సులో భారతీయ మరియు అంతర్జాతీయ నిపుణులు మరియు విధానకర్తలు భారత ఆర్థిక వ్యవస్థ మరియు గ్లోబల్ సౌత్ యొక్క ఆర్థిక వ్యవస్థలు ఎదుర్కొంటున్న ముఖ్యమైన సవాళ్ళు ఏమిటో అంశాల గురించి అయితే చర్చిస్తారన్నమాట. కౌటిల్య ఆర్థిక సదస్సును కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ భాగస్వామ్యంతో ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఎకనామిక్ గ్రోత్ సంస్థ నిర్వహిస్తుంది. నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ సదస్సుకు పాక్ వెళ్తున్న భారత విదేశాంగ శాఖ మంత్రి అయిన ఎస్ జయశంకర్ అంటూ రావడం జరిగింది. ఇస్లామాబాద్లో జరగనున్న షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ ఎస్సీఓ సమావేశంలో పాల్గొనేందుకైతే మన భారతదేశం నుండి విదేశాంగ శాఖ మంత్రి అయిన ఎస్ జయశంకర్ అయితే పాకిస్తాన్కి అయితే వెళ్తున్నారు. S C O council of heads of government సమావేశాలు ఈ నెల పదిహేను పదహారు తేదీలు అయితే జరగనున్నాయి. ఈ సమావేశాలకు పాక్ నుంచి ఆహ్వానం అందినట్లు గత ఆగస్టు ముప్పైన ఒక ప్రకటనలో అయితే భారత్ ధృవీకరించింది. అయితే రెండు వేల పదిహేను డిసెంబర్ అనంతరం భారత విదేశాంగ మంత్రి పాకిస్తాన్కు వెళ్ళడం ఇదే మొదటిసారి. అంటే ఇప్పటి వరకు వెళ్ళలేదు రెండు వేల పదిహేను తర్వాత, ఇప్పుడు ఇదే మొదటిసారి వెళ్తుంది ఎస్ జయశంకర్. దివంగత విదేశ విదేశాంగ మంత్రి సుష్మా స్వరాజ్ రెండు వేల పదిహేనులో ఆఫ్ఘనిస్తాన్లో కాన్ఫరెన్స్ కోసం ఇస్లామాబాద్లో పర్యటించారు. నెక్స్ట్ చూసినట్లయితే ఇంధన భద్రతకు సవాల్ అంటూ రావడం జరిగింది. పశ్చిమాసియాలో నానాటికి పెరిగిపోతున్న ఈ ఘర్షణలు, యుద్ధ వాతావరణం వల్ల వ్యవస్థపైనే కాక ఇంధన భద్రతపైన కూడా తీవ్ర ప్రభావం అయితే చూపుతుందని ప్రధాని నరేంద్ర మోడీ అయితే ఆందోళన వెలిబుచ్చారు. శుక్రవారం నాడు జరిగిన కౌటిల్య ఎకనామిక్ కాన్క్లేవ్లో మూడవ వార్షిక సదస్సులో ప్రధాని మోడీ అయితే ప్రసంగించారు. పశ్చిమాసియా కల్లోలానికి ఇది రెండేళ్లకు పైగా సాగుతున్న ఉక్రెయిన్ రష్యా గురించి యుద్ధాన్ని గురించి ప్రస్తావించారు. భారత ఇంధన అవసరాలు ఎనభై శాతానికి పైగా దిగుమతుల ద్వారానే తీరుతున్నాయని, వీటిలో అధిక భాగం పశ్చిమాసియా నుంచే వస్తుందని, ఈ కల్లోల పరిస్థితులను చక్కదిద్దేందుకు ప్రపంచమంతా భారత్ వైపు చూస్తుందని మోడీ అయితే అన్నారు. అంతర్జాతీయ సమాజంలో మనకు పెరుగుతున్న ప్రతిష్టకు ఇది నిదర్శనమని అభిప్రాయపడ్డారు. సైన్స్ అండ్ టెక్నాలజీ మొదలుకొని ఇన్నోవేషన్ల దాకా ఆకాశమే అదుగా భారత్ అయితే కొనసాగుతుంది. రీఫార్మ్, పర్ఫార్మ్, ట్రాన్స్ఫార్మ్ నినాదంతో దూసుకైతే పోతుంది మన భారత్. మూడోసారి కూడా అధికారంలోకి వచ్చిన మూడు నెలల్లోనే ఏకంగా రూపాయలు పదిహేను పదిహేను లక్షల కోట్ల మేర పెట్టుబడులకు సంబంధించిన నిర్ణయాలు తీసుకున్నాం, పథకాలు కూడా తీసుకొచ్చాం. ఎన్డీఏ పదేళ్ల పాలనలో భారత ఆర్థిక ముఖ చిత్రాన్ని సమూలంగా మార్చేశామని మోడీ తెలిపారు. మన ఆర్థిక వృద్ధిపై ప్రపంచ నేతలంతా ఎంతగానో నమ్మకం పెట్టుకున్నారని చెప్పుకొచ్చారు. అయితే రెండు వేల నలభై ఏడు కల్లా అయితే ఈ అభివృద్ధి చెందిన దేశంగా మారేందుకు అన్ని రంగాల్లో సంస్కరణలను కొనసాగించేందుకు కృత కృత నిశ్చయంతో ఉన్నట్లు మోడీ అయితే స్పష్టం చేశారు. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే బీసీసీఐ ఏసీయూ చీఫ్గా రిటైర్డ్ ఐపీఎస్ అధికారి అయిన శరత్ కుమార్ అంటూ రావడం జరిగింది. భారత క్రికెట్ నియంత్రణ మండలికి చెందిన అవినీతి నిరోధక విభాగానికి ప్రముఖ రిటైర్డ్ ఐపీఎస్ అధికారి శరత్ కుమార్ని అయితే నియమించారు. ఆయన టెర్రరిజం కార్యకలాపాలన్నీ నిరోధించేందుకు భారత ప్రభుత్వం ఏర్పాటు చేసిన నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ డైరెక్టర్ జనరల్గా నాలుగేళ్ల పాటు ఈ క్లిష్టమైన టెర్రరిజం దర్యాప్తును చేపట్టారు. ఇతను ఉత్తరప్రదేశ్కు చెందిన అరవై ఎనిమిది ఏళ్ల శరత్ పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది బ్యాచ్కు చెందిన హర్యానా క్యాడర్ ఐపీఎస్. ఇతను ముంబై ఉగ్రదాడి అనంతరం కేంద్రం ఎన్ఐఏ ఎన్ఐఏను ఏర్పాటు చేసింది. రెండు వేల పదమూడు నుంచి రెండు వేల పదిహేడు వరకు శరద్ ఎన్ఐఏ హెడ్గా వ్యవహరించారు. తదుపరి అనంతరము రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై వరకు సెంట్రల్ విజిలెన్స్ కమిషన్లో కూడా విధు విధులు అనేది నిర్వర్తించాడు ఇతను. ఈ సమయంలోనే మ్యాచ్ ఫిక్సింగ్ కేసులో కీలకంగా పనిచేశారు. ఇప్పుడు ఆ అనుభవం ఏసీయూను చీపుగా అయితే చేసింది. నిజాయితీ అధికారిగా పేరున్న శరద్ పంతొమ్మిది వందల తొంభై ఆరును తిరిగి రెండు వేల నాలుగులో రాష్ట్రపతి పోలీస్ మెడల్స్ కూడా పొందారు. అయితే ఈ నెల ఒకటి నుంచి బోర్డు ఏసీయూ చీఫ్గా అయితే బాధ్యతలు చేపట్టిన ఈయన ఈ పదవిలో మూడేళ్ల పాటు పనిచేస్తారని బోర్డు వర్గాలు అయితే తెలిపాయి. నెక్స్ట్ చూసినట్లయితే అత్యంత బుల్లి రుబిక్స్ క్యూబా అంటూ రావడం జరిగింది. ఇది ప్రపంచంలోనే అత్యంత బుల్లి రుబిక్స్ క్యూబాగా గిన్నిస్ రికార్డులకు అయితే ఎక్కింది. దీని పరిమాణం మనం చూసుకున్నట్లయితే కేవలం ఐదు మిల్లీమీటర్లు ఉంటుంది. అయితే ఇది బ్రిటిష్ కంపెనీ టోనీ ఫిషర్ అయితే తయారు చేసిన ఐదు పాయింట్ ఆరు మిల్లీమీటర్ల క్యూబ్ పేరిట ఉన్న రెండు వేల పదహారు నాటి గత రికార్డును అయితే ఇది బద్దలు కొట్టింది. అయితే ఇంత చిన్నగా ఉన్న ఇది ఎంచక్క బాగానే పనిచేస్తుందంట. కాకపోతే దీన్ని సాల్వ్ చేయాలంటే ఫోటోలో చూపించినట్టుగా పట్టాకారు వంటి దాని సహాయం అవసరమవుతుందని. దీని బరువు చూస్తే జీరో పాయింట్ త్రీ గ్రాములే ఉంటుంది. సాధారణ క్యూబ్ సైజులో కేవలం వెయ్యి వంతు ఉండే ఈ బుల్లి క్యూబా తయారీదారు జపాన్ జపాన్ ఉంటుందిగా జపాన్ ఆట బొమ్మల తయారీ దిగ్గజం మెగా హౌస్ గురువారం దీన్ని వెబ్సైట్లో అయితే పెట్టింది. ఏప్రిల్ నుంచి డెలివరీ మొదలవుతుందంట, అంటే నెక్స్ట్ ఇయర్. ఈ మినియేచర్ రుబిక్స్ క్యూబ్ నాలుగేళ్ల కష్టానికి ఫలితమని కంపెనీ అయితే చెబుతుంది. రుబిక్స్ క్యూబ్ను కనిపెట్టిన సరిగ్గా యాభై ఏళ్ళు అవుతున్న సందర్భంగా బుల్లి వర్షన్ను విడుదల చేస్తుంది. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు నుంచి ఇప్పటిదాకా ప్రపంచవ్యాప్తంగా యాభై కోట్లకు పైగా చిలుకు క్యూబులు అమ్ముడయ్యాయంట. అయితే ఇప్పుడు దీని అంచనా ఏంటంటే కేవలం మూడు పాయింట్ పదమూడు సెకండ్లోనే సాల్వ్ చేసిన record Korean American Max Park పేరిట ఉంది. అయితే మూడు పాయింట్ ముప్పై ఎనిమిది సెకండ్లతో రెండో స్థానంలో ఉన్న వాంగ్ యుహెంగ్ అనే పదేళ్ల చైనా బుడతడు కావడం విశేషం ఇది.
నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే నేడు రైతుల ఖాతాలోకి ఇరవై వేల కోట్ల పీఎం కిసాన్ నిధులు అంటూ రావడం జరిగింది. అన్నదాతలకు వ్యవసాయ పెట్టుబడి సాయం అందించే పీఎం కిసాన్ పథకం పద్దెనిమిదవ విడత నిధులు రూపాయలు ఇరవై వేల కోట్లు అయితే శనివారం విడుదల కానున్నాయి. ఈ పథకం ద్వారా మొత్తం తొమ్మిది పాయింట్ నాలుగు కోట్ల మందికి పైగా ఉన్న రైతులకు లబ్ధి అయితే చేకూరనున్నారు. వారి ఖాతాల్లోకి నేరుగా ఈ నిధులు అయితే జమ కానున్నాయి. నమో షెట్కరీ మహాసన్మాన్ నిధి యోజన కింద మహారాష్ట్ర రైతులు అదనంగా మరో రెండు వేల కోట్లయితే పొందనున్నారు. పీఎం కిసాన్ కింద దేశవ్యాప్తంగా పదకొండు కోట్ల మందికి పైగా రైతులు ఇప్పటి వరకు మూడు పాయింట్ నలభై ఐదు లక్షల కోట్లను సహాయంగా పొందారు. ఈ స్కీమ్ ద్వారా రైతులకు పంట సాయం ఏడాదికి ఆరు వేల రూపాయలను కేంద్రం అయితే అందిస్తుంది. ఈ మొత్తాన్ని మూడు విడతలకు అయితే జమ చేస్తుంది. నెక్స్ట్ చూసినట్లయితే భారత షూటర్లకు మరో స్వర్ణం అంటూ రావడం జరిగింది. అయితే ఇంటర్నేషనల్ షూటింగ్ స్పోర్ట్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో లిమా వేదికగా జరుగుతున్న ఏమిటి ఇది జూనియర్ వరల్డ్ ఛాంపియన్షిప్ అన్నమాట. భారత పతకాల జోరునైతే కొనసాగిస్తుందని చెప్పుకోవచ్చు మనము. పురుషులు ఇరవై ఐదు మీటర్ల ర్యాపిడ్ ఫైర్ పిస్తోల్ను టీమ్ క్యాంప్ కాంపిటీషన్ ఫైనల్లో ముఖేష్ నేలవెల్లి, రాజవర్ధన్ పాటిల్, హర్సిమర్ సింగ్ కూడిన భారత త్రయం పసిడి సాధించింది. ఈ టోర్నీలో అయితే భారత్కు పదకొండవ స్వర్ణం. ఇవే ఇవే ఇదే ఈవెంట్ వ్యక్తిగత ఈవెంట్లో అయితే రాజవర్ధన్, ముఖేష్ వరుసగా నాలుగు ఐదు స్థానాల్లో నిలిచారు. మొత్తంగా ఈ టోర్నీలో భారత్ పదకొండు స్వర్ణాలు, ఒక రజతం, నాలుగు కాంస్యాలతో పదహారు పతకాలతో పాయింట్ల పట్టికలో అగ్రస్థానంలో ఉన్నదని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ చూసినట్లయితే ఐదేండ్లలో తలసరి ఆదాయం డబుల్ అంటూ రావడం జరిగింది. గత పదేళ్లలో తీసుకున్న సంస్కరణలే ఇందుకు కారణమని ఆదాయ అసమానతలు తగ్గుతున్నాయైతే వెల్లడి జరిగింది. అయితే వ్యవస్థలో మార్పులు మొదలయ్యాయని మోడీ అయితే తెలిపారు. ఆర్థిక వ్యవస్థ వృద్ధి కొనసాగేందుకు మార్పులు మొదలయ్యాయని ప్రధాని నరేంద్ర మోడీ అయితే అన్నారు. ఆయన కౌటిల్య ఎకనామిక్ కాన్క్లేవ్లో శుక్రవారం పాల్గొన్నారు. ఈ రెండు వేల నలభై ఏడు నాటికైతే ఇండియా అభివృద్ధి చెందిన దేశంగా మారుతుందని, జాబ్స్, స్కిల్స్, సస్టైనబుల్ గ్రోత్ వేగంగా వృద్ధి చెందడంపై Modi three point zero focus పెట్టిందన్నారు. అయితే ఇండియా శకం మొదలైందని, ఫిట్ ఏమేది ఫిట్ టెక్ సెక్టార్ టాప్లో ఉన్నామని వివరించారు. టూ వీలర్లు, ట్రాక్టర్లు తయారీ టాప్ పొజిషన్లో ఉన్నాయని, మొబైల్ ఫోన్ తయారీలో కూడా సెకండ్ ప్లేస్లో ఉన్నామని గుర్తు చేశారు. గత పదేళ్లలో ఇరవై ఐదు కోట్ల మంది పేదరికం నుంచి బయటపడ్డారని కూడా ఆయన అన్నారు. బ్యాంకింగ్ వ్యవస్థను బలోపేతం చేశామని, జీఎస్టీ దివాలా చట్టం తీసుకొచ్చామని, డిఫెన్స్, మైనింగ్ సెక్టార్లో ప్రైవేటు పెట్టుబడులకు అవకాశం కూడా కల్పించామని, ఎఫ్డిఐలను ఆకర్షించేందుకు రూల్స్ కూడా సులభతరం చేశామని వివరించారు. నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే తయారీ రంగం పారిశ్రామిక అభివృద్ధి ఊతం అంటూ రావడం జరిగింది. ఇది మనం చూసుకోవచ్చు. గ్రూప్ వన్ ఎస్ఐకి కూడా అడిగే అవకాశాలు ఉంటాయి. ఇందులో ఒకసారి చూడండి. ఒక దేశం సంపూర్ణ అభివృద్ధి చెందాలంటే ఏం కావాలి? పేదలకు, వెనుకబడిన వర్గాలకు విద్య, వైద్యం, మౌలిక సదుపాయాలు అయితే అందాలి కరెక్ట్గా. అప్పుడే వారిని ఏమవుతుంది, ఉద్ధరించినట్లు అవుతుంది, వారికి సామాజిక న్యాయం జరిగినట్లు కూడా అవుతుంది. ఇవే ప్రభుత్వ ప్రాథమిక లక్ష్యాలుగా ఉండాల్సిన ప్రాముఖ్యత ఎంతో ఉంది. ఎంచుకున్న లక్ష్యాలను వంద శాతం నెరవేర్చాలి అనే ప్రభుత్వాలు కృషి చేస్తేనే సార్థకత. ఈ క్రమంలో బడ్జెట్ సాచురేషన్ విధానం, మానవ వనరుల అభివృద్ధి, శ్రామిక శక్తిలో మహిళగా మహిళల భాగస్వామ్యం తదితర వివర చేయవచ్చు. ఈ యొక్క తదితర వివరాలు మనం కింద విధంగా ఉన్నాయి, ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేయండి ఫ్రెండ్స్. చాలా ఉన్నాయి కదా, ఒకసారి మెల్లిగా చూడండి. ఇది మనకు గ్రూప్ వన్కి సంబంధించిన జనరల్ ఎస్ఐ ప్రత్యేకం కొన్ని ఎందుకైనా చూసుకుంటే మంచిది కదా, కొంచెం ఐడియా ఉంటుంది. మహిళల నేతృత్వంలో అభివృద్ధి, గిరిజన సంక్షేమం, సంభవ ప్రభావం, ఉపాధి ఆధారిత ప్రోత్సాహకాలు, విద్యా నైపుణ్య కార్యక్రమాలు అన్నిటికి సంబంధించింది ఉన్నది. ఒకసారి చూసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్.
చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు అన్ని న్యూస్ పేపర్లు వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్ మరియు కొన్ని ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అయితే. వీడియో నచ్చితే ప్లీజ్ అలా చూసి వెళ్ళిపోకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you friends, జై హింద్.